నమస్తే అండి, నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే రెగ్యులరైజేషన్ అనే టాపిక్ పైన డిస్కస్ చేయబోతున్నాము. చాలామంది కాంట్రాక్ట్ బేసిక్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ చేస్తూ కొన్ని డీకేడ్స్ టుగెదర్, అంటే పది సంవత్సరాల మించి ఇంకా ఇరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు రెగ్యులరైజేషన్ కోసం అప్లికేషన్ ఎలా మూవ్ చేసుకోవాలి, ఎప్పుడు అడగాలి, దానికైనా కాల పరిమితి ఏమన్నా ఇంతకాలం వరకు అడగకూడదేమో అని చెప్పి అలానే ఉంటారు. అలా ఒక్కోసారి కొన్ని కేసులు చూస్తుంటాము. రీసెంట్గా ఒక కేసు వచ్చింది ఏంటంటే, he was completed thirty years service, ముప్పై సంవత్సరాలు పూర్తి అయిపోయింది. అంటే రెగ్యులరైజేషన్ కోసం అప్లికేషన్ పెట్టుకోవాలి అనేది కూడా తనకు తెలియలేదు. Supreme Court, Honourable Supreme Court of India ఈ ఇటువంటి ఇష్యూస్లో క్లియర్గా చెప్పిండేది ఏంటంటే, ఉమాదేవి కేసు నుంచి చెప్తున్నది, క్లియర్గా చెప్పింది ఏంటంటే ten years or more than ten years contract basic employee కానీ, అదర్వైజ్ పార్ట్ టైం కానీ, అడ్హాక్ కానీ, ఏదైనా కానీ పది సంవత్సరాల కాల పరిమితి పూర్తయిన తర్వాత they are entitled, they are eligible for regularization scheme. దానికోసం అప్లికేషన్ పెట్టుకుంటే కనుక కొన్ని పారామీటర్స్ను చూసి కాంపిటెంట్ అథారిటీ ఆర్డర్ పాస్ చేసి వాళ్ళ అప్లికేషన్ కన్సిడర్ చేసి రెగ్యులరైజేషన్ చేస్తారు. పర్టికులర్గా దాంట్లో ఏం చూస్తారంటే నేచర్ ఆఫ్ డ్యూటీస్, వాళ్ళు చేస్తున్న డ్యూటీస్ ఏంటి అనేది పరిగణలోకి తీసుకోవాలి. పోస్ట్ శాంక్షన్ పోస్టా కాదా అనేది పరిగణలోకి తీసుకుంటారు. ఇంకోటి వచ్చేసి absence of illegality in appointment. అపాయింట్మెంట్లో illegality లేకుండా, అంటే ఏదైనా బ్యాక్ డోర్ ద్వారా రావటం కానీ, అంటే ప్రొసీజర్ ప్రకారం అపాయింట్మెంట్ కాకుండా కానీ, అటువంటి సందర్భాల్లో ఎక్సెప్షన్. అది అలా కాదు. అలా కాకుండా రెగ్యులర్ అపాయింట్మెంట్ అయ్యింది, అప్లికేషన్ పెట్టిండి, ఏదైనా నోటిఫై చేసింది కాంట్రాక్ట్ బేసిక్ ఎంప్లాయ్మెంట్ కోసమైనా సరే, ప్రొసీజర్ ప్రకారం అపాయింట్ అయ్యింటే కనుక, కాంపిటెంట్ అథారిటీ ద్వారా ప్రొసీడింగ్స్ ద్వారా అపాయింట్ అయ్యింటే కనుక certainly they are eligible for making an application. వాళ్ళ అప్లికేషన్ పెట్టుకొని రిక్వెస్ట్ వెంటిలేట్ చేసుకుంటూ రెగ్యులరైజేషన్ చేయండి అని చెప్పి అడిగేదానికి వాళ్ళకి they have the right. అంటే మూడో పాయింట్ ఏంటంటే డిస్క్రిమినేటరీ ట్రీట్మెంట్ చేయకూడదు అంటది కోర్టు. ఏంటి, ఇతను ఫర్ ఎగ్జాంపుల్కి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తుంటాడు, టెన్ ఇయర్స్ పూర్తి కాగానే వేరే వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేసింటారు. కానీ ఇతను ఫిఫ్టీన్ ఇయర్స్ ఏంటి ట్వంటీ ఇయర్స్ కూడా ఉంటుంది కొందరికి. కానీ వీళ్ళకి చేయకుండా ఈ టెన్ ఇయర్స్ పూర్తి అయిన వాళ్ళకి చేసేయటము, వీళ్ళకి వేరే కారణాల వల్ల, కారణాలు ఏమి ఉండకపోవచ్చు బహుశా, that is different issue.
ఆన్ the record ఏమి ఉండదు, వీళ్ళపైన ఏమైనా స్టిగ్మా కానీ ఎటువంటిది ఏది ఉండదు. కానీ వీళ్ళు అలానే కాంట్రాక్ట్ బేసిక్ కిందనే కొనసాగుతుంటారు. కాంట్రాక్ట్ బేసిక్ కానీ, అడ్హాక్ కానీ, whatever whatever call it as temporary basis కానీ అలానే కొనసాగుతుంటారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మీట్ అయ్యేటప్పుడు కూడా ఫోర్త్ పాయింట్లో ఈ education qualification comparing to the other persons who are already regularized, వీళ్ళకన్నా ముందే ఎవరైతే రెగ్యులరైజేషన్ అయిపోయారో వాళ్ళతో మీట్ చేసినప్పుడు ఈ education qualifications is one and the same అనుకోండి. ఆ టైంలో కూడా వీళ్ళ యొక్క క్యాండిడేట్స్ని రిజెక్ట్ చేస్తూ రిజెక్ట్ చేస్తూ అంటే there is no any speaking order, అంతవరకు ఏమి స్పీకింగ్ ఆర్డర్ ఉండదు వాళ్ళకి, కానీ అలానే ఉంటారు వాళ్ళు. అటువంటప్పుడు these people are entitled, అంటే ఇటువంటి క్రైటీరియా మీట్ అయ్యే వాళ్ళందరూ they are entitled for regularization of their services అని కోర్టు క్లియర్గా చెప్తున్నది. ఇటువంటి విషయాల్లో సంబంధిత అధికారులకు మీరు రిక్వెస్ట్ లెటర్ లాగా పెట్టుకొని ఇటువంటి జడ్జిమెంట్స్ని పరిగణలోకి తీసుకొని ఇటువంటి లా ఉన్నది అని చెప్పి తెలుసుకొని ముందుకెళ్ళి సద్వినియోగం చేసుకుంటారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నమస్తే అండి, నరసింహ.